మనం ఎందుకు చేసుకుంటాం పుట్టినరోజు? కాసేపు ఉన్న సమస్యలు దుఃఖాలు మర్చిపోవడానికి. ఏవో వాళ్ళ కొత్త బట్టలు, తలంటు, ఇవన్నీ బూరెలు గారెలు. లేకపోతే ఏం తోచదు, బెంగగా ఉంటుంది. పైగా ఇంకోటి చేసేవాళ్ళు ఉంటే మరీ బాగుంటుంది. తనకి తానే చేసుకుంటే ఏం బాగుంటుంది? ఇప్పుడు జరుగుతున్నది అది. నేనేమంటానంటే, మీరందరూ నాకు ఇవి చేస్తున్నారు కదా, మీ బంధువులు, మీ మిత్రులు, మీ పిల్లలు, మీ మనవలు, కొడుకులు, కోడళ్ళు మీకు ఇవన్నీ నిత్యం చేస్తూ ఉండాలి, మీకు అదే శిక్ష. అలా అనుకుంటూ ఉంటాను నేను, వీళ్ళందరికీ ఇలా జరుగుతూ ఉండాలి. అదే నేను ఇందాక నుంచి భగవంతుని వేడుకునేది. ఒక మాట పాదపూజ చేయించుకుని చూడండి ఎలా ఉంటుందో, బాగుంటుందా మీకు తెలీదు. Get a padapuja done for yourself, can you enjoy it, you will realize what it is. So ప్రపంచానుభవం అంతా కూడా. ఇకపోతే నేను పుట్టినప్పుడు దేశానికి స్వతంత్రమే రాలేదు. నేను గ్రాడ్యుయేట్ అవుతూ ఉన్నప్పుడు స్వతంత్రం వచ్చింది. దేశంలో ఎన్నో చూసాం. చూడడానికి దుఃఖకరమైనటువంటివి, భయంకరమైనవి దృశ్యాలు చూసాం. ప్రజల కష్టాలు చూసాం, నష్టాలు చూసాం. కొంప గోడి వదులుకొని విదేశాలు రోడ్లు పాలై అన్నీ పోగొట్టుకున్నటువంటి దుఃఖాన్ని అనుభవించిన అమాయకమైన ప్రజలు, ఏ తప్పు చేయకుండా కష్టాలు అనుభవించిన వాళ్ళని చూసాం. ఆ తర్వాత వాళ్ళని మర్చిపోయాం మనం. ఉత్సవాలు చేసుకుంటున్నాం, స్వతంత్రోత్సవాలు అవి. ఉత్సవాల పనులు జరుగు జరుగుతూనే ఉన్నాయి, పక్కన జరగకూడనివి జరుగుతూనే ఉన్నాయి. ఇది మన నిత్యకృత్య దృశ్యం. ఉత్సవం చేసుకుంటే ఈ సంవత్సరం చాలా బాగా గడిచింది కాబట్టి ఉత్సవం చేసుకుంటాం అని అనాలి. ఏది బాగా లేదని చెప్పి ఉత్సవం చేసుకోవడం అదే విచిత్రం. దాన్ని బాధ్యతతో ఆత్మ పరిశోధన, ఆత్మశోధన చేసుకుని చుట్టూ ఉండే పరిస్థితులని ఒక అసెస్మెంట్ అంటాం. ఇది తప్పు, ఇది ఒప్పు అని చేసి తప్పులు దిద్దుకుంటూ సమాజంలో ఉండవలసిన పరిస్థితిని ఉండేటట్టుగా కృషి చేస్తూ ఉంటే ప్రతి భారతీయుడి పుట్టినరోజు కూడా ఒకానొక అర్థవంతం అవుతుంది. అది దానికి ఒక అర్థం ఏర్పడుతుంది. నాకు చేతైంది నేను చేస్తాను, దేశానికి ఇలా ఉంది. అది ఈశ్వర సేవ, అదే పరమేశ్వరుని అనుగ్రహానికి యోగ్యతనిచ్చేది. అది అనేక విషయాల్లో అన్నీ నాకున్నప్పటికీ నాకుండడం అముఖ్యం, చుట్టూ ఉండేటటువంటిది నా అశాంతికి కారణం అని ఎప్పుడు మనం గుర్తుపెట్టుకునేటట్టయితే ఒక కర్తవ్యము, ఏదో ఒక చేయవలసిన పని, చేయవలసిన పని మనస వాచ కర్మణ మూడు ఉన్నాయి చేసే పని. మనసుతో చేయవచ్చు దేశానికి ఏదో ఒక పని, కర్మతో చేయవచ్చు, వాక్కుతో చేయవచ్చు. ఆ కర్తవ్యాన్ని గుర్తు చేసుకోవడం చేత ఆ సంవత్సరం, ఆ గడియ, ఆ రోజు, ఆ మాట అన్న రోజు జన్మలో అది సార్థకమవుతుంది. భోజనం చేసి నిద్రపోతే పెద్ద సార్థకత లేదు. కాబట్టి ఏమి చేయాలంటారు మరి దేశం కోసం? ఏమీ చేయలేనండి నేను. ప్రార్థించవచ్చు కదా భగవంతుడిని. భగవంతుని ప్రార్థించి దేశంలో ధర్మ ప్రతిష్ఠ చేయి, అధర్మాన్ని దూరం చేయి, మాకు అజ్ఞానాన్ని తొలగించు, దారిద్ర్యాన్ని తొలగించు, మంచివాళ్ళు చాలా కష్టపడుతున్నారు, వాళ్ళ పూర్వజన్మ కర్మ అని చెప్పి వేదాంతం మాకు చెప్పకు, ఇప్పుడు మంచివాళ్ళు కాబట్టి వాళ్ళని దయచేయి. వేదాంతం సమాధానం కానే కాదు లౌకికంగా, అది ఆధ్యాత్మిక అర్థం. Philosophical explanation of a good man suffering is purely spiritual explanation. The right explanation, if a good man is suffering, pray to the God that he should be relieved of his suffering. He is a good man. Right now he deserves to be saved. Don't tell me about his past karma. This can be a direct prayer and insistence of a desired object to be given by the God to you. వేదాంతంలో వేదాంతం అంటే అర్థం చేసుకున్న వేదాంతమే, అది జ్ఞానం. అది వేదాంతం శాస్త్రము కాదు, పుస్తకాల్లో ఉంటే శాస్త్రం, అవగాహన చేసుకుంటే అనుభవం, ఒక తత్వం అది. అది అలా ఉండగానే లౌకికంగా ఉండేటటువంటి అస్తిత్వ నాస్తిత్వ నాస్తిత్వంలో ఉండేటువంటి ఇది ఉంది ఇది లేదు అనే వాటి రెండింటి మధ్యన సుఖదుఖాలు, దానికి కారణాలు, చాలా మంచివాడు చాలా కష్టపడుతూ ఉండడం, చాలా చెడ్డవాడు అందరినీ కష్టపెట్టి భోగభాగ్యాలు అనుభవిస్తూ ఉండడం, ఇవన్నీ కూడా దీన్ని వేదాంత దృష్టితో పూర్వజన్మ కర్మ, వాడు అలా పుట్టాడు, వాడు నరకానికి వాడైపోతాడులే, ఈ భావంతో ఉండకూడదు, కర్తవ్యం ఆలోచించాలి. ఇది లౌకికమైన సత్యం.
దేశం కోసం ప్రతివారు ప్రార్థన చేయాలి ఈశ్వరుణ్ణి. తను ఎప్పుడు సంతృప్తినియ్యి, నాకే కష్టం వస్తే నవ్వుతో సహించే శక్తినియ్యి, నా కుటుంబానికి, నా బంధువులకి, నా ఇంట్లో పెంపుడు జంతువులకు కూడా క్షేమాన్ని అని అడగవలసిన బాధ్యత ఉంది. అన్నీ కూడా భగవంతుని అడగాలి. నేను భగవంతుడిని ఏమీ అడగను, నేను జ్ఞానిని అలా ఎప్పుడు అనుకోకూడదు. ఎందుకు? ఎవరి జ్ఞానం ఉంది? తేలు కుడితే ఏడవకుండా ఎవడైనా ఉంటాడా? కాబట్టి అన్నీ కూడా ఈశ్వరుని అడిగే హక్కు మనుషుడికి ఉంది. అడగడంలో యోగ్యత ఉందా లేదా అని కాదు, లోకక్షేమం కోసమని, ప్రజాక్షేమం కోసమని, ధర్మ రక్షణ కోసమని ఇవన్నీ అడగడానికి ప్రతివాడికి హక్కే కాదు, బాధ్యత ఉంది. అదే మన జన్మకి సార్థక్యత. అప్పుడే పుట్టినరోజు చేసుకుంటే ఒక అర్థం ఉంది. దేశాన్ని గురించి ఎప్పుడు ఆలోచించకుండా తన లాభం తన బ్యాంక్ అకౌంట్లో తను దీని గురించి ఆలోచిస్తే పుట్టినరోజు ఎందుకు చేసుకోవడం? దాంట్లో ఏముంది పరమార్థం? అదే నేను ఎప్పుడూ చెప్పేది. ఏ రోజు నేను భగవంతుని దేశం కోసం ప్రార్థించలేదో అది నిద్రావస్థలు గడిచిపోయింది, వారం రోజులు ఎప్పుడు అడగలేదు ఈ మధ్యని అని విచారంగా ఉంటుంది. రోజు కూడా నిత్యకృత్యంలో సమాజం మధ్యలో జీవిస్తున్న వాళ్ళం సమాజం యొక్క క్షేమాన్ని అడగకపోతే అజ్ఞానం, స్వార్థపరత్వం, పాపము అని నేను అనుకుంటూ ఉంటాను. ఇది మనందరికీ కర్తవ్యం. మనం ఇప్పుడు బాగానే ఉన్నాం, మంచి బట్టలు కట్టుకున్నాం, ఇవాళ అన్నం తిన్నాం, ఒక వాహనం ఉంది, ఇంకేం కావాలి? ఇంకే మనకి దూరంగా కనపడే సమస్యలు ఉంటాయి, అది కాలేదు ఇది కాలేదు, అది సమస్యలే కాదు. ఉన్న స్థితి బాగుంది అంతే. ఉన్న స్థితి బాగుండడమే సుఖం. అది ఎప్పుడు కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం చేత ఇప్పుడు ఇలా బాగున్నానని గుర్తుపెట్టుకోవాలి. నేను కష్టపడి సంపాదించుకునేది అనుభవిస్తున్నాను అంటే కొంతవరకే నిజం. అది కష్టపడి సంపాదించుకునే శక్తి నీకు ఇచ్చి ఈశ్వరుడు ఇచ్చాడని అనుకోవాలి. అన్నిటికీ ఈశ్వరుని కర్తగా, దాతగా, అనుగ్రహం చేసినటువంటి దయామయుడిగా, తండ్రిగా, తాతగా గుర్తించడం శివుణ్ణి. అది మనకు దానివల్ల జన్మ సార్థకం, అహంకారం పోతుంది, దుఃఖాలు దూరం అవుతాయి. జన్మకి సార్థకత అంతా ప్రతి పుట్టినరోజుకి ఇవి జ్ఞాపకం చేసుకుంటే, తను ఈ గత సంవత్సరంలో ఏం చేశాను ఏం చేయలేదు తెలుసుకుంటే తన యొక్క నైతిక జీవనం యొక్క బ్యాలెన్స్ షీట్ వస్తుంది. అది చాలా ముఖ్యం. భారతదేశంలో నేడు చాలా లక్షలు కోట్ల కొద్ది భక్తులు. వాళ్ళేం పండితులు కారు, వాళ్ళేం శాస్త్రాలు చదవలేదు. ఏదో దీక్ష ఎర్రగుడ్డలో నల్లగుడ్డలో నలభై ఐదు రోజులు ఉపవాసాలు వెళ్ళి మంచం మీద పడుకోకుండా నేల మీద పడుకుంటూ దీక్షతో తిరుగుతున్నారు. అలా తిరుగుతున్న వాళ్ళు ఏ ముప్పై నలభై కోట్లు ఉంటారు దేశంలో. వాళ్ళు ధన్యులు, ఆ పని వాళ్ళు చేస్తున్నారు. అలాగ అందరూ చేయలేకుండా ఉన్నాం. పైగా వాడికి ఏం తెలీదు పాపం, అమాయకుడు, చదువుకున్నవాడు కాదు అని చెప్పి అంటూ ఉంటాం. అది మహాపాపం, అనకూడదు. అతడు భగవంతుడి ప్రీతి కోసమని చదువు శాస్త్రజ్ఞానం అవి లేకుండా నోటికి మంత్రం రాకపోయినా చేస్తున్నాడే వాడు ధన్యుడు. వాళ్ళ వల్ల చదువుకుని ఏ పని చేయకుండా ఉండేవాళ్ళం సుఖపడుతున్నాం. వాళ్ళు చేసే పుణ్యం మనం అనుభవిస్తున్నాం. పెద్దవాళ్ళు చేసే పాపం ఓ పక్కన మనం అనుభవిస్తున్నాం. పెద్దలు చేసే పాపం దేశంలో అందరి ధనం అపహరించేవాడు ఒకడు, హత్యలు చేయించేవాడు ఒకడు. కొంత అధికారం పెద్ద వచ్చిన తర్వాత పెద్దవాళ్ళు చేసేటువంటి పాపం ఒక పక్కని, ఆ పాపం ఒకటే ఉంటే మనం ఇలా ఉండేవాళ్ళం కాదు. పేదల పేదలు చేసేటువంటి పుణ్యం చాలా ఉంది భగవంతుని, అది కూడా మనకి కలిపి అందరూ క్షేమంగా ఉంది. ఇది నా ఒక విధమైనటువంటి అసెస్మెంట్, నాకు ఎప్పుడు నా అంతఃకరణ చెప్తూ ఉంటుంది. కాబట్టి భారతదేశంలో ఎంతో జ్ఞానులు ఉన్నారు, యోగులు ఉన్నారు, మహాపండితులు ఉన్నారు, వేద వేదాంగములు చదివిన వాళ్ళు ఉన్నారు, శివ తత్వం తెలిసిన వాళ్ళు ఉన్నారు, వేద వేద శాస్త్రములు చదివిన వాళ్ళు ఉన్నారు, మంత్రానుష్ఠానం చేస్తున్న వాళ్ళు ఉన్నారు, వేద కర్మలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా మనకు ఉండేటువంటి ఆస్తి అందులో భాగం. యథాశక్తిగా మన దేశక్షేమం అడగడమే మన కర్తవ్యం. కాబట్టి ఇందాక నుంచి నేను చెప్పిన ఉపన్యాసం మీకు కాదు, నాకు నేను చెప్పుకున్నాను. అది అసలు సంగతి. నాకు నేను చెప్పుకున్నటువంటి మాట పైకి అనడం చేత ఉపన్యాసాన్ని పేరుంది. అది మనందరికీ కూడా కర్తవ్యం. నన్ను ఇంత శ్రమ పెట్టి ఇక్కడ మీరు చల్లగా కూర్చున్నారా, లేక నేను మిమ్మల్ని శ్రమ పెట్టి నేను ఒక్కడిని బాగా కూర్చున్నానా? చూడండి ఎంత శ్రమపడ్డారో, ఎంత దూరం నుంచి వచ్చారో, వర్కింగ్ డే నాడు సెలవు తీసుకుని వచ్చారు, ప్రయాణాలు చేసి వచ్చారు. ఎందుకంటే ఇది తీరే రుణం కాదు, అలాగే ఉండిపోతుంది ఆ బాకీ. అందుకని శివుణ్ణి వేడుకుంటాను, వాళ్ళకి నేను రుణపడకుండా వాళ్ళని చల్లగా చూడు. మీకోసం కాదు, నా రుణం రాక పడకుండా ఉండడం కోసం. ఎప్పుడూ మనకి పాదం మీద పువ్వు పెట్టినా, చేతిలో ఇంత బెల్లం ముక్క పెట్టినా రుణం అది, దానికి ఫలం ఈశ్వరుడు వాళ్ళకి ఇవ్వాలని కోరడం అది తప్పదు అందరికీ.
భవిష్యత్తులో ప్రతి సంవత్సరంలోనూ ప్రతి నెలలోనూ ఉన్న నాడు ఇక్కడ ఎక్కువ కాలం గడపాలని నాకు ఒక భావం కలిగింది, ఒక నిర్ణయం లాంటిది అది. అది శివుడు మీ అందరి యొక్క సామీప్యత నాకు ఇస్తాడని ఆయన్ని వేడుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు చెప్తాను.
గురుతర భక్తితో జ్ఞానార్తి వగుచు, గురుతర భక్తితో జ్ఞానార్తి వగుచు, పరమ సుశీలుడై కరుణాకరుడౌ సద్గురుని స్మరింపుము. గురుతర భక్తితో జ్ఞానార్తి వగుచు పరమ.